అరే అయింది ఫ్రెండ్స్ అక్కడ.
అరే ఒకసారి చూడగా రత్న ఫోన్ దా
దేలే.
యూట్యూబ్లో తేలే చూడు మరి వస్తుందా చూడు.
యూట్యూబా?
ఈ ఛానల్ లేదు కావచ్చు నేను అట్లా ఈ పొట్టిప్పు క్లాస్ ఉంది.
లేదు, వీడు వేసాడు ఒకటేసారి వెళ్ళా.
అరే ఎక్కువ అవుతుంది వామింగ్.
కర్రీ నిలవర్రా నిలవర్రా.
ఇప్పుడు బండి తీసుకుపోయినా తీసుకొచ్చిన.
తీసుకోపోరు ఇప్పుడు మరి.
కారు వచ్చింది అంటే కారు బండి వచ్చింది ఇప్పుడే.
నువ్వు
సరే
మన నందు
ఇంకా చిన్న ఇంకా
పా పారా తీ ఫోన్ పోకున్నా.
అడే
అట్లా
లైన్.
మా పిల్ల నవ్వుతుంది ఇగో, మా పిల్ల నవ్వుతుంది. అరే నాకు అరే చిలకనావే పోరాడిది. అరే ఎప్పుడు వచ్చినావు హైదరాబాద్? ఓ హైదరాబాద్ ఎప్పుడు వచ్చినావురా? అట్లా చేసినావు నువ్వు.
మా ఊరిలో ఈరోజు భారీ వర్షం, పొంగుతున్న వాగులు. ఇట్లు మీ Jagan లో.
అంతేనా? ఇదేం వర్షం రా నాయనా. బండి రా పొట్టి, ముగ్గురు మేడవుకుందాం రా. నా వాడ ఫోన్ నాన్న అది ఎక్కడికి వెళ్ళి మనం నా జాగ్రత్తగా ఉండండి. ఏ ఆగులో కొట్టుకపోయారు ఆయన. నిజామాబాద్ అడే విక్తారు, చచ్చి పిక్తారు బిడ్డ గడ్డ గడ్డ.
ఫ్రెండ్స్ జర జాగ్రత్తగా ఉండండి, బయటకు వెళ్ళకండి, ఆగమాగం అవుతుంది అంతా, కేర్ఫుల్గా ఉండండి. అరే ఫోటో, అరే చెత్త అంటారా ముంగటికి, వీకింగ్ ఫోటో.
ఇట్లా పట్టుకో, ఇట్లా ఎదురు పట్టుకో. తిరగలేక నీ తిరగొట్టుకున్నా.
జాగ్రత్త
ఎలా వాడు నువ్వు ఆయన తిట్టేసావు. విజయవాడలో మొత్తం బండ్లు కార్లు అన్ని మునిగిపోతాయి.
please subscribe my channel, subscribe. Video చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇట్లా పోకురా పొక్కుంటది కదా.
రే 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 బండి ఫ్రీగా వచ్చిందా రా?
ఓల బండి
అదే సడకూడదు కానీ
నీదా మీ అన్న. ఇంకా కిందికి అండాలా?
చూడండి మొత్తం వాగులు వంకలు ఆగం ఆగం.
కిందికి అంటు
ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్, జరా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతగానో వర్షంలో కష్టపడి వీడియో ఇస్తున్నా.
గటు గటు కొట్టావు వాడు.
అగో శ్మశాన వాటిక కథం. ఓ
మళ్ళా
ఇగో మా పొలం అయితే గంగలమైంది.
అదే జగన్
మొత్తం మాది అదే కాచడి నీళ్ళ మాదే పొలం. అరే నా ఫోన్ నాంతుందిరా ఇంకోటి ఇక్కడ జేబులో తీరా
ఏడుంది నీ ఫోన్ అయినా వస్తుంది నా గుద్దలకి నీళ్ళు వెళ్తుంది.
అక్కడి నుంచి నువ్వు చేత్తోటి.
నువ్వు
Friends please subscribe, subscribe my channel, subscribe. Wow అమ్మో అరే డేంజర్ ఉంటుంది రా. ఇగో.